యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. నా పేరు పాస్టర్ తిమోతి, మంచిర్యాల నుండి వచ్చాను. ఆల్రెడీ యూట్యూబ్లో నేను ఒక సాక్ష్యం కూడా చెప్పాను ఇంతకుముందు. యూట్యూబ్ ద్వారానే ఆ సాక్ష్యాలు విని నేను నిదానంగా ఈ సహవాసంలోనికి ఇట్లా రావడం జరిగింది. నేను పరిచర్యలో ఉన్నాను, కానీ చాలా అంశాల కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. కానీ అవి టైంకు జరగకపోవడం వల్ల చాలా డిప్రెషన్కి వెళ్ళేవాడిని, ఫ్రస్ట్రేషన్ కూడా గురయ్యేవాడిని. లైఫ్లో ఛాలెంజెస్ కూడా అలాగే ఉండేవి. అయితే ఎప్పుడైతే ప్రార్థనతో పాటుగా అవి జరిగిపోయినాయి అని నమ్మి స్తుతించడం ఎప్పుడైతే మనము ప్రారంభిస్తామో, లైఫ్లో నాకు తెలియకుండా అంతరంగంలో ఒక గొప్ప మార్పు వచ్చింది. ఫస్ట్ ప్రార్థించేవాడిని, కానీ బాధపడే జరగకపోయేసరికి. కానీ ఏదైతే ప్రార్థన చేస్తున్నాను, ఇంతకుముందు వాక్యం చెప్పినట్లుగా ఏదైతే ప్రార్థన చేస్తున్నామో అవి పొంది ఉన్నామని నమ్మిన యెడల అవి మీకు కలుగును అని. ఆ ప్రకారంగా మా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతూ వచ్చినాయి. ప్రాముఖ్యంగా నాకు పాదాలు కూడా బాడీలో ఓవర్ హీట్ను బట్టి చాలా పగుళ్ళు, సంవత్సరం అంతా నడవలేకపోయాను. ఏమైనా డిస్టర్బెన్స్? నడవలేకపోయాను. అయితే ఏం మెడిసిన్ లేకుండానే అవి ప్రభా అవి పగిలిన పాదాలను స్వస్థపరిచినందుకు స్తోత్రం అని వాటి మీద చేయబెట్టి ఎప్పుడూ అలా చెప్తూ ఉండేవాడిని. నేను ఏ టాబ్లెట్ వేసుకోలేదు, ఏ క్రీమ్ కూడా రాయలేదు, కానీ వాటికి అవే స్వస్థత రావడం జరిగింది. అంత మాత్రమే కాకుండా మా పిల్లలకు స్కూల్ ఫీజు గురించి నేను అప్పుడు సాక్ష్యం చెప్పాను. యూట్యూబ్లో బ్రదర్తో నేను పంచుకున్నాను. పిల్లల టెక్స్ట్ బుక్స్ విషయంలో కూడా, ఎందుకంటే సేవా పరిచర్యలో ఉన్నాం కాబట్టి అవసరతలు ఎవరితో చెప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఒక దేవునితో తప్ప ఎవరితో చెప్పుకోను. మా అన్యుల్లోంచి నేను ప్రభువుని నమ్ముకున్నాను. సో మా బంధువులందరూ అన్యులే. సో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను కాబట్టి ఆ అమ్మాయి కూడా అనాథ అమ్మాయి. సో ఎవరిని కూడా ఆశ్రయించడానికి లేదు, ఎవరు కూడా హెల్ప్ చేస్తారనడానికి లేదు. దేవుని దగ్గరే అడుగుతూ వచ్చాం. చాలా ఆర్థికంగా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ వచ్చాం. పిల్లలకు టెక్స్ట్ బుక్స్ మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. టెక్స్ట్ బుక్స్కి ఎలా ఎలా అని పడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు, కానీ మనకు ఒకటే నేర్చుకునేది ఏంటంటే, మనము అడిగి పొంది ఉన్నామని నమ్మినప్పుడు అవి పలికినప్పుడు కలుగుతుంది. ఆ ఫార్ములా ప్రకారము, వాక్య ప్రకారము మేము నేర్చుకున్నాం. మేము కుటుంబం అంతా, నాకు ముగ్గురు ఆడపిల్లలు, అందరు కలిసి మేము స్తుతించడం ప్రారంభించాం. ప్రభా, టెక్స్ట్ బుక్స్కు నోట్ బుక్స్కి నటి కలిపి ఒక 20,000 అయినా కావాలి, అవి ఇచ్చినందుకు స్తోత్రం ప్రభా అని చెప్పడం ప్రారంభించాం.
ఇలా చెప్పడం వల్ల ఏమైందంటే మాకు విశ్వాసం బలపడింది. ఇంకెంత మాత్రం కూడా టెన్షన్ లేదు. కరెక్ట్గా టెక్స్ట్ బుక్స్ వచ్చే టయానికి దేవుడు డబ్బులు ఇస్తాడు అని ఒక గట్టి విశ్వాసం ఏర్పడింది. ఆ విశ్వాసము అలా ఉంటూ ఉండగానే మా పిల్లలు కూడా అనేవాళ్ళు, డాడీ ఒక్కసారి ఫోన్పే ఓపెన్ చేసి చూడు, ఇవాళ పడ్డాయి కావచ్చు 20,000 అని. అంటే నా పిల్లలు నాతో జోక్ చేస్తున్నారు అనుకునేవాడిని. డాడీ ఒకసారి చూడు చూడు అని అంటే అందులో చూస్తే నిల్లు అందులో ఏమీ లేకుండా ఉండేవి. ఉన్నట్టుండి ఒకరోజు సడన్గా ఒక సిస్టర్ మా ప్రాంతంలో నుంచి ఆమె అనుకోకుండా అమెరికాలో జాబ్ వస్తే వెళ్ళింది. సడన్గా వాళ్ళు ఫోన్ చేసి మీకు కొంత అమౌంట్ పంపించాము, పిల్లలకు యూజ్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా పిల్లల యొక్క టెక్స్ట్ బుక్స్ ఖర్చు కూడా నాకు తీర్చబడింది. అంత మాత్రమే కాకుండా ప్రాముఖ్యంగా బ్రదర్ గారు చెప్పిన ఒక మెసేజ్ నన్ను బాగా వెలిగించింది. ఏంటంటే ఆదికాండము 1వ అధ్యాయం 1, 2, 3 వచనాల్లో చీకటికి అపోజిట్ వెలుగు, ఈ విధంగా అపోజిట్గా పలకడం నేర్చుకున్నాను. హల్లెలూయా. అయితే మా జీవితంలో ఇంకా జరిగిన సంఘటన ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 3:30కి మేము ఖచ్చితంగా నేను మా మిస్సెస్ ఇద్దరము కూడా మేము పాల్గొంటాము. జనవరి నుంచి కంటిన్యూగా ఉంటున్నాము, ఏ రోజు కూడా మిస్ అవ్వలేదు. అంత మాత్రమే కాకుండా వీళ్ళు ప్రేయర్ పాయింట్స్, స్తుతి అంశాలు అవన్నీ కూడా మేము రాసుకున్నాం, ఒక నోట్బుక్ రాసుకున్నాం. అవన్నీ నోట్బుక్లో రాసుకొని ఎర్లీ మార్నింగ్ వీళ్ళతో పాటు చెప్పడమే కాకుండా మధ్యాహ్నం సాయంత్రం కూడా మేము 3 పూటలు అలా చెప్పడం, 3 పూటలు భోజనం చేస్తాం, 3 పూటలు చెప్పాలి అని రాత్రి పడుకునే ముందు కూడా అలా చెప్పడం ప్రారంభించాం. ఒక మాటలో చెప్పాలంటే ఒకప్పుడున్న ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ లేదు, ఇప్పుడు స్థితిలో సంతోషంగా ఆనందంగా వెళ్తున్నాం. కాబట్టి సహవాసం ద్వారా మేము సంతోషంగా ఉన్నాం. కాబట్టి బ్రదర్ గారి పరిచర్య ద్వారా మేము బ్లెస్ అయ్యామని మేము ఒప్పుకుంటున్నాను. దేవుడు ఈ పరిచర్యను ఇంకా దీవించాలని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఆమేన్.